హలో అండి, ఈరోజైతే పొద్దున్నే చిక్కి వెంట్రుకలు కొంటానంటూ ఇంటి ముందలకైతే వచ్చారండి. పొద్దున్నే పని కూడా కాలేదు, అయినా కానీ చిక్కెంటికలు ఇయ్యమ్మా తీసుకుంటాను, వంద గ్రాములకి వెయ్యి రూపాయలు అని చెప్పాడండి. కానీ తను ఎలా తీసుకున్నాడో అలాగే డబ్బులు ఇచ్చాడండి, ఎక్కడా మోసం చేయలేదు. ఆడవాళ్ళు మాత్రమే చిక్కెంటికలు తీసుకునేటప్పుడు మోసం చేస్తున్నారు, దొంగతనం చేస్తున్నారండి. కానీ ఈ వ్యక్తి అయితే కొంచెం తక్కువగా ఉన్నా కానీ నాకు కరెక్ట్గా డబ్బులైతే ఇచ్చిపోయాడండి. చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి వాళ్ళు కూడా ఇంకా ఉన్నారా అనిపించింది. చాలామంది చిక్కెంటికలు కొనడానికి వచ్చినప్పుడు ఆడవాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు కదండి. ఆడవాళ్ళకైతే అస్సలు ఇవ్వద్దండి, వాళ్ళు చాలా మోసం అయితే చేస్తున్నారు. ఇప్పుడు మగవాళ్ళైతే చాలా తక్కువ అండి, మోసం చేయట్లేదు. వాళ్ళు ఇంకా నేను వీడియో తీస్తుంటే దొంగతనం చేస్తారు అనుకున్నావా అమ్మ, మేము అలాంటి వాళ్ళం కాదు అని అన్నారు. కాదండి, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది. చాలామంది చిక్కెంటికలు కొంటామంటూ వచ్చి దొంగతనాలు చేస్తున్నారు కదా, అలాంటి వాళ్లకు మిమ్మల్ని చూపించాలి అనేసి నేను వీడియో తీస్తున్నాను అని అన్నాను. అప్పుడు ఆయన ఏమన్నారు, పర్వాలేదమ్మా వీడియో తీసుకో, అందరూ ఒకేలాగా ఉండారు కదా అని అన్నారండి. నాకు అక్కడ యాభై గ్రాములు నిండా కాలేదు, కాకపోయినా కానీ నాకు ఐదు వందలు ఇచ్చి వెళ్ళాడండి. ఇన్ని రోజులు నువ్వు దాచిపెట్టావు కదమ్మా, నమ్మకంగా నాకు ఇచ్చావు కాబట్టికి నీ నమ్మకాన్ని నేను కూడా ఒమ్ము చేయలేననేసి ఆ చిక్కి వెంట్రుకలు యాభై గ్రాములు లేకపోయినా కానీ నిండా ఐదు వందలు ఇచ్చి వెళ్ళాడండి. ఇలాంటి వాళ్ళు ఇంటి ముందరకు వచ్చినప్పుడు వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తూ వాళ్ళకు ఎంటికలు అయితే అమ్మండి. ఆడవాళ్ళని మాత్రం అస్సలు నమ్మొద్దండి. వాళ్ళు సంచులు పట్టుకొని వస్తారు కదా, ఆ కింద కూర్చొని సగం వెనకంగా మాయం చేస్తారు, సగమేమో చుట్టిందే చుట్టుకుంటూ మన ముందర చూపించి మన దగ్గర అయితే చాలా మోసం చేస్తారండి చిక్కింటికల దగ్గర. అందుకని అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో పెట్టానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పుగా మాత్రం తీయలేదు, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనేసి చూపించానండి. అందరూ చిక్కెంటికలు దొంగతనం చేస్తున్నారు, మోసం చేస్తున్నారు అని అన్నారు కదా, అందుకనే ఈయనను చూపించానండి. నాకు అక్కడ యాభై గ్రాములు కూడా కాలేదు, అయినా కానీ నాకు డబ్బులైతే ఇచ్చాడండి. చూశారు కదా, ఆయనకైతే నేను చిక్కెంటికలు అయితే అమ్మేశానండి. చాలా సంతోషంగా నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఫస్ట్ బోని అమ్మ నీదే, నాకు మంచి జరగాలని అని అడిగాడండి. అలాగే వెళ్తూ వెళ్తూ ఆ డబ్బాలో ఎంటికలు కూడా లేవండి. నాకు కొంచెం సెంటిమెంట్ ఎక్కువగా ఉంటుంది, డబ్బా ఖాళీ చేయొద్దనేసి అందులో కొంచెం ఎంటికలు వేయండి అని అడిగాను. మళ్ళీ వెళ్ళేటప్పుడు మాత్రం రెండు ఎంటికలు తీసి నాకైతే పెట్టాడండి డబ్బాలో.
ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారా? నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. నేను నమ్మలేకపోయాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా చూడకపోతే వాళ్ళకు చూపించే ప్రయత్నం మాత్రం చేయండి. ఉంటానండి.